అదంతా కింద నుంచి నడుచుకుంటూ వచ్చినాం మనము ఇక్కడ వరకు. సో మొత్తానికి సియాటిల్ నుండి 3 గంటలు డ్రైవ్ చేసుకొని ఇక్కడ ఒలింపిక్ నేషనల్ పార్క్ విజిటర్ సెంటర్కి అయితే వచ్చినాము. ఈడ 2-3 మ్యాప్లు, ఇన్ఫర్మేషన్, మన వెహికల్ పాస్ తీసుకొని ఇక మన ఫస్ట్ స్పాట్ హరికేన్ రిడ్జ్ అనే ప్లేస్కి ఒక గంట సేపు డ్రైవ్ చేసి పోవాలి. ఇక ఆ ముందర బిల్డింగ్ వచ్చేసి మన విజిటర్ సెంటర్. మనకు అక్కడనే పార్కింగ్ టికెట్లు, కార్ టికెట్లు, పర్మిట్ టికెట్లు, మ్యాప్స్ అన్నీ దొరుకుతాయి. రెస్ట్ రూమ్స్ అవి ఉంటాయి. కాస్త మనము రిలాక్స్ అయ్యి స్టార్ట్ అయిపోవచ్చు అక్కడికి. ఇది మన విజిటర్ సెంటర్కి పార్కింగ్ సెంటర్. ఇక చాలా కష్టపడి పార్కింగ్ అయితే ఒక్కటి దొరికింది మనకి. పిక్నిక్ ఏరియాలో పార్క్ చేసి ఒక 1 మైల్ నడవాలి ఇక హరికేన్ రిడ్జ్ ట్రైల్ కోసం. ఇది వచ్చేసి పిక్నిక్ ఏరియా బి. మా పక్కన ఇప్పుడే నడుచుకుంటూ పోయిన వాళ్ళు మంచిగా గడ్డి కొట్టి గడ్డి వాసన వస్తుంది వాళ్ళ దగ్గర. మాయా మాయా सर्दी हो गया लुक्स लाइक थोड़ा। कितना डीप है। Look at that white mountain over there, snow cap. It's literally like ట్రెడ్మిల్లో 12 incline పెట్టుకొని వాక్ చేస్తే ఎట్లుంటుందో గట్లనే ఉంది, అంత ఎత్తులో ఉంది. సేమ్ ఇది మన కాశ్మీర్లో ఎవరైనా వ్యాలీ చూసుంటే ఆల్మోస్ట్ అదే ఫీల్ వస్తుంది. కాశ్మీర్లో వ్యాలీ చూసినట్టుంది ఈ కొండలు, రిడ్జ్ మొత్తం. ఆల్మోస్ట్ ఒక 2 మైల్స్ నడిచి ఈ పాయింట్ వరకు వచ్చినాము. కానీ మీరు చూస్తున్నట్టు ఆడ పైన కొండ మీద జనాలు ఉన్నారు కదా, ఆ కొండ మొత్తం ఎక్కాలి ఇప్పుడు. ట్రైల్ చాలా స్టీప్ ఉంది. సో నేను ఉషా కొంచెం ఇక్కడ రెస్ట్ తీసుకొని స్టార్ట్ అవుతాం మళ్ళా. ఈ ట్రైల్ది బెస్ట్ థింగ్ ఏంటంటే హైకింగ్ది చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆల్మోస్ట్ 70 ఇయర్స్ 10 ఇయర్స్ పిల్లలు కూడా నడుస్తుండ్రు. బేసికలీ వాళ్ళకి బాగా అలవాటు ఉంటుంది ఇక్కడ. సో అట్లని చెప్పి అన్ని ఏజ్ వాళ్ళు ఇక్కడ హైక్ అయితే చేస్తుండ్రు ట్రైల్ మీద. కొంచెం ఎండ అయితే ఉంది మనకి. ఇప్పుడు సాయంత్రం 4 అయింది టైము. మీరు చూస్తున్నట్టు మబ్బులు, ఎండ అన్నీ కలిపి ఒక సూపర్ వ్యూ వచ్చింది మనకి. ఇది కొంచెం ఎత్తులో ఉన్నా కూడా నేను ఉషా అయితే ఒకటే రికమెండ్ చేస్తాము, మీకు గిన ఛాన్స్ దొరికితే ఒలింపిక్ నేషనల్ పార్క్ వచ్చేయండి. అదంతా కింద నుంచి నడుచుకుంటూ వచ్చినాం మనము ఇక్కడ వరకు. ఈడ నేను ఎంత 4K కెమెరాతో వీడియోలు తీసినా కూడా మనం చూసేదానికి ఈ కెమెరా చూసేది జస్టిఫికేషన్ అయితే చేయదు. చూడడానికి అయితే చాలా బాగుంది. ఫైనల్లీ అన్ని ట్రైల్స్ వాక్ చేసి ఇక్కడ మన ఫైనల్ పాయింట్ ఇక్కడ హరికేన్ హిల్ అనేది 5700 ఫీట్ ఎత్తులో ఉంది ఇది. ఈ వ్యూ చూడండి ఇటు సైడ్. సో ఇక్కడ మన ఫేమస్ సెలబ్రిటీ ఒకళ్ళు ఉన్నారు, అందరు నిల్చొని కూర్చొని ఫోటోలు తీస్తున్నారు కదా. సో ఒక సెలబ్రిటీ ఉంది ఇక్కడ, చూడండి ఆ సెలబ్రిటీ ఎవరు. సో అది మన హరికేన్ హిల్ హైయెస్ట్ పాయింట్ ఇక్కడ హరికేన్ రిడ్జ్లో. అయితే మనము ఇట్లా కిందికి రాగానే ప్రతి చోట ఇట్లాంటి వ్యూ పాయింట్స్ ఒకటి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రతిదీ మనం ఇక్కడ నుంచి అటు చూస్తున్నాయి ఏంది అనేవి ఇక్కడ అన్నీ రాసుంటాయి. ఇప్పుడు అంటే మొత్తం క్లౌడ్స్ ఉన్నాయి కాబట్టి ఏం చూడలేకపోతున్నాము, but in general this is how it is going to look. So Port Angeles అనేది టౌన్, మనం అక్కడ ఉంటున్నాము రాత్రికి. Mount Baker 10,780 feet is the highest one. పైకి ఎక్కడం ఒక ఎత్తు అయితే కిందికి పోవడం ఇంకో ఎత్తు. కిందికి పోవడమే చాలా కష్టం ఉన్నట్టుంది పైకి రావడం కన్నా, చాలా స్టీప్ స్లోప్ కిందికి. సో ఫైనల్లీ మన పార్కింగ్ లాట్కి అయితే వచ్చేసినాము. సో మనకి మొత్తం హరికేన్ రిడ్జ్ 2.5 గంటలు పట్టింది. సో ఇన్ జనరల్ అయితే 2 అవర్సే పడుతుంది. మనం ఫోటోలు వీడియోలు తీసినాం కాబట్టి ఒక 30 మినిట్స్ ఎక్కువ అయింది. సో ఇక్కడ నుంచి మనం ఇప్పుడు పోర్ట్ ఏంజలస్ మన టౌన్కి అయితే వెళ్ళిపోతాము. అక్కడనే మన హోటల్ బుకింగ్ కూడా ఉంది రాత్రికి ఈరోజు. సో దానికన్నా ముందు మనం ఇక్కడ లోకల్ వాల్మార్ట్కి పోయి కొంచెం కావాల్సిన జనరల్ సరుకులు అవి కొనేసి హోటల్కి పోయి రెస్ట్ తీసుకొని మంచిగా రేపటికి ఫుల్ ప్రిపేర్ కావాలి. రేపు కూడా it's going to be a long day. So see you in next video. Bye.